హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి 3 కట్టల పుదీనాకు కావలసినవి ఇవి. ఉప్పు తగినంత, 50 గ్రాముల ధనియాలు, 3 చెంచాలు జీలకర్ర, 1 చెంచా మెంతులు, 2 చెంచాలు వాము, 150 గ్రాములు ఎండుమిరపకాయలు, 50 గ్రాములు చింతపండు. ఇదిగోండి బాండి కాగినాక ఇవన్నీ కలిపి వేయించుకోవాలి ఇలా దోరగా. ఇదిగోండి దోరగా వేగిన తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి. ఇదిగోండి చింతపండు ఉప్పు పసుపు వేసి ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇదిగోండి చింతపండు మరుగుతుంది. ఇదిగోండి ఎండుమిరపకాయలు వేగిని. ఇదిగోండి ఆయిల్ కాగినాక పుదీనా కూడా ఇలా వేయించుకోవాలి.